అందరికీ నమస్కారం అండి. రేపు మృకుండ మహర్షి జయంతి సందర్భంగా మృకుండ మహర్షి యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాము. మృకుండ మహర్షి తండ్రి మృగశృంగ మహర్షి, తల్లి పేరు శృవర్తి. మృకుండ మహర్షి 4 వేదాలు, సకల విద్యలు నేర్చుకొని చక్కటి వినయ విధేయతలున్న వాడిగా పేరు తెచ్చుకున్నాడు. మృకుండ మహర్షి తారక నామధేయుడు అయినా తపస్సులో లీనమై నిశ్చలుడుగా ఉన్న సమయంలో ఆయన శిలవలే ఉండడం వలన మృగములు వచ్చి తన కండుయాన్ని దురద పోవడానికి జంతువులు రాళ్లకు శరీరాన్ని రాపిడి చేయడం లాగా మృగములు కండుయాన్ని తీర్చినవాడు కాబట్టి ఆయనను మృకుండ మహర్షి అని పిలిచేవారు. మృకుండడు పెద్దయ్యాక మరుద్వనిని పెళ్లి చేశారు. వారికున్న ఏకైక లోటు సంతానం లేకపోవడమే. పుత్రులు లేకపోతే పైలోకాల్లో ఉన్నత గతులు ఉండవని భావించి వారణాసికి తపస్సు చేయడానికి సతీ సమేతంగా బయలుదేరారు. అన్ని తీర్థాలు తిరుగుతూ భార్యతో సహా కాశీ చేరుకున్నాడు. అక్కడ గంగా స్నానం చేసి ఇద్దరు డుండి వినాయకుడు దర్శనం చేసుకుని ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ శివలింగాన్ని చూసిన వారికి కోరికలు నెరవేరేలాగా శివుడు అనుగ్రహం ఉంది. మృకుండ మహర్షి ప్రతిష్ఠించిన శివలింగాన్ని మృకండేశ్వరుడు అని అంటారు. ఆ లింగాన్ని దర్శించిన వాళ్ళకి తలచిన పనులు నెరవేరుతాయి. అలాగే మరుద్వతీశ్వరుని దర్శిస్తే జన్మరాహిత్యం కలుగుతుందని అంటారు. మృకుండుడి తల్లి పేరు మీద కూడా ప్రతిష్ఠించిన శివలింగాల్లో శృవత్తేశ్వర దర్శనం మంచి శీలాన్నిస్తుంది అని అంటారు. ఏ పని తలపెట్టినా విఘ్నం లేకుండా చేస్తుందని, కమలేశ్వరుని దర్శనం చేసుకుంటే కావాలనుకున్న పనులన్నీ చక్కగా జరుగుతాయని, విమలేశ్వరుని దర్శనం చేసుకుంటే విమల జ్ఞానం వస్తుందని. ఇక మరుద్వతి మృకుండులు కాశీలోనే ఉండిపోయి గంగా స్నానం చేసి శివుణ్ణి ప్రార్థిస్తూ గడుపుతూ ఉండేవారు. సంతానం కోసం మృకుండ మహర్షి శివుడు గురించి ఘోర తపస్సు చేశాడు. మహాదేవుడు తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై మృకుండ మహర్షిని పరీక్ష చేయడానికి మహర్షి నీకు ఏం కావాలని అడిగాడు. పిల్లలు కావాలి అనుగ్రహించమనడం మృకుండ మహర్షి. చాలా గుణవంతుడు, విద్యావంతుడు, 16 ఏళ్ళు బ్రతికే కొడుకు కావాలా, గుణం లేనివాడు, చదువు రానివాడు, చిరంజీవి కావాలా అని అడిగాడు శివుడు. మృకుండ మహర్షి ఆయువు తక్కువ ఉన్నా పర్వాలేదు, విద్యావంతుడు, సుగుణవంతుడు కావాలన్నాడు. అలాంటి కొడుకు వల్లే కదా తల్లిదండ్రులకు ఆనందమని అని అన్నప్పుడు శివుడు అనుగ్రహించాడు. కొంతకాలం తర్వాత మృకుండ మహర్షికి కొడుకు పుట్టాడు. వెంటనే ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. దేవదుందుబులు మోగాయి, నదులు నిండుగా ప్రవహించాయి. వ్యాస భగవానుడు శిష్యులతో సహా వచ్చి దేవతలు జయ జయ ధ్వానాలు చేస్తుండగా ఆ పిల్లవాడికి నామకరణం చేశారు. ఆ పిల్లవాడి పేరే మార్కండేయుడు.
ఆ పిల్లవాడిని కన్న మరుద్వతి మృకుండు మహర్షుల్ని అందరూ అభినందించారు. ఎవరికీ చూడడానికి దొరకని వ్యాస భగవానుడు వచ్చేసరికి మృకుండు ఆనందం పట్టలేక ఆయన పాదాల్ని ఆనంద బాష్పాలతో కడిగి కృతజ్ఞత చెప్పుకొని ఆయన్ని పూజించి గౌరవించి సన్మానించి పంపాడు. మార్కండేయుడు పెరిగి పెద్దవాడై తల్లిదండ్రులు చెప్పినట్టు తపస్సు చేసి చిరంజీవిగా వరం పొంది తల్లిదండ్రులను ఆనందపరిచాడు. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.